శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కి స్వాగతం. ఇది నా ఎనభై ఏడో వీడియో. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురు, శని, రాహు, కేతు పెద్ద గ్రహాలైనటువంటి ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరంలో మార్పులు ఉన్నాయి, రాశులు మారుతున్నాయి. రాశుల మార్పు వల్ల ఆ రాశులు మారిన మారినప్పుడల్లా కూడా ఫలితాలు మార్పు ఉంటుంది. కాబట్టి ఆ తేదీలతో సహా ఆ మార్పుల్ని ఉదాహరిస్తూ ఈ నాలుగు గ్రహాల యొక్క వాటి వల్ల ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం వృషభ రాశి వాళ్ళకి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా గురువు యొక్క ఫలితాలు, గురు సంచారం యొక్క ఫలితాలు. వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురువు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. ఎప్పటిదాకా పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా జన్మరాశిలో సంచారం చేస్తూ సామాన్య ఫలితాలను మాత్రమే ఇస్తాడు. కాబట్టి ఈ ఐదు నెలలు సామాన్య ఫలితాలు ఉంటాయి. మంచి ఫలితాలు, మెరుగైన ఫలితాలు పొందడం కోసం గురువుకి పరిహారం తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అంటే ఆవుకి గురువారం రోజున ఈ శనగపొట్టు లేకపోతే శనగలు నానబెట్టి ఆహారంగా తినిపించడం, అట్లాంటి కార్యక్రమాలు కనుక చేసినట్లయితే, లేకపోతే గురుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవటం, సాయిబాబా టెంపుల్, దత్తాత్రేయ స్వామి టెంపుల్, ఒక పదహారు లడ్లు, ఎల్లో కలర్ లడ్లు భక్తులకి పంచిపెట్టడం, అట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే ఈ ఐదు నెలలు కూడా గురువు వల్ల కొంత మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా కానీ గురుబలాన్ని తెచ్చుకోవాలి. గురుబలం చాలా ఇంపార్టెంట్ అన్ని అన్ని రకాలుగా కూడా. దాని తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు కాబట్టి రెండో స్థానంలో అది ఎక్సలెంట్, మంచి ఫలితాలు ఇస్తాడు. ధన కుటుంబ స్థానం, వాక్ స్థానం కాబట్టి ధనయోగం ఉంటుంది, కుటుంబరీత్యా మంచి అభివృద్ధి ఉంటుంది, మంచి సరళమైన వాక్ ఉంటుంది, గురుబలం ఉంటుంది. సో అందువల్ల పద్ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మంచి ఫలితాలు గురువు వల్ల కలిగేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక షార్ట్ పీరియడ్ రాశి మారుతున్నాడు గురువు. మిథునంలో నుంచి కర్కాటకంలోకి వెళ్తున్నాడు, అది మూడో స్థానంలోకి. అక్కడ సామాన్య ఫలితాలే ఉంటాయి. మళ్ళీ అక్కడ ఆ కొద్ది పీరియడ్లో గురువుకి పరిహారాలు తీసుకోవాలి. తర్వాత నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఐదు వరకు. అంటే అక్కడ ఒక ఇరవై ఆరు రోజులు ఇరవై ఆరు రోజులు మళ్ళీ గురువు వెనక్కి వచ్చి మిథున రాశిలో సంచారం చేస్తాడు రెండో ఇంట్లో. అక్కడ మళ్ళీ మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ప్రకారంగా ఈ గురువు మూడు రాశుల్లో ఫలితాలు ఇస్తుంటాడు. వృషభ వృషభ రాశి సంచారంలో ఫలితాలు, మిథున రాశి ఫలితాల్లో సంచారంలో ఫలితాలు, కర్కాటక రాశి సంచారంలో ఫలితాలు. ఈ ప్రకారంగా గురువు యొక్క ఫలితాలు మూడు రకాలుగా చూసుకోవాల్సిన అవసరం వృషభ రాశి వాళ్ళకు ఉంది. దాని తర్వాత శని యొక్క సంచారాన్ని కనుక గమనించినట్లయితే శని పదవ ఇంట్లో కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఆ పదో ఇంట్లో కుంభరాశిలో సంచారం ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. అది సామాన్య ఫలితాలు ఉంటాయి. మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే శని మంచి ఫలితాలు ఇస్తాడు. ఈ పదో ఇంట్లో సామాన్య ఫలితాలు ఉంటాయి కాబట్టి శనికి పరిహారాలు తీసుకోవాలి. తైలాభిషేకం చేయటం, వృద్ధులకి ఏదో సహాయం చేయటం, బీదవాళ్ళకి పేదలకి ఆర్థిక సహాయం చేయడం, అట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నట్లయితే అది శనిబలం పెరుగుతుంది, మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక షార్ట్ పీరియడ్, అది ఒక ఒక త్రీ మంత్స్ పీరియడ్ అది. తర్వాత ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండో ఇంట్లో సంచారం శని భగవానుడు. కాబట్టి పదకొండో ఇంట్లో మీనరాశిలో సంచారం. కాబట్టి ఇది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది మీకు పదకొండో ఇంట్లో శని సంచారం. కాబట్టి దాని గురించి ఆలోచించాలని ఫలేదు. పదకొండో స్థానం అంటే లాభస్థానం. అనేక రకాల లాభాలు ఈ వృషభ రాశి వాళ్ళకి కలుగుతాయి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నుంచి సంవత్సరం చివరి వరకు కూడా. సో కాబట్టి అది ఎక్సలెంట్ ప్లేస్మెంట్. సో తర్వాత ఈ రాహు పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే రాహు ఇప్పుడు ప్రస్తుతం లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. రాహు పదకొండో స్థానంలో ఎప్పటిదాకా పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మంచి శుభ ఫలితాలు, మంచి గెయిన్స్ ఇస్తాడు రాహు. దాని తర్వాత పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వ్యయస్థానం పన్నెండో స్థానంలోకి వెళ్తున్నాడు ఆయన. అక్కడ పన్నెండో స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి, సారీ పన్నెండో స్థానం కాదు, పదకొండు నుంచి పదో స్థానానికి వెళ్తాడు. రివర్స్ మూమెంట్ ఇది. వక్రగతిలో సంచారం పూర్తిగా రాహు. అందువల్ల పదకొండు నుంచి పదికి వెళ్తాడు. పదో స్థానంలో రాహు యొక్క సంచారం సామాన్య ఫలితాలే ఉంటాయి. కాబట్టి అక్కడ రాహు సామాన్య ఫలితాలు కలగజేస్తున్నాడు. కాబట్టి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి సంవత్సరం చివరకు వరకు గల సమయంలో దుర్గాదేవి ఆరాధన, మినువులు మినప్ప మినప్పట్టు ఆవుకి ఆహారంగా ఇవ్వటం, రాహుగ్రహ స్తోత్రం చదువుకోవటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే రాహు రాహు బలం కూడా పెరిగి మంచి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఈ రాహు సామాన్య ఫలితాలు ఇచ్చే కాలంలో విజయవాడ కనకదుర్గ టెంపుల్ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక తర్వాత కేతు యొక్క సంచారం. కేతు ప్రస్తుతానికి కన్యా రాశిలో ఉన్నాడు, ఐదో ఇంట. కన్యా రాశి నుంచి నాలుగో ఇంటికి వెళ్తున్నాడు.
సేమ్ ఆ రాహుకేతులు ఇద్దరిది కూడా ఒకే రోజు మార్పు ఉంటుంది. ఆ ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదున ఐదో ఇంట నాలుగో ఇంట ఈ రెండు స్థానాలు కూడా మంచి ఫలితాలు ఇచ్చేటువంటి స్థానాలు కాదు. కేతువు సామాన్య ఫలితాలే ఉంటాయి. కాబట్టి కేతు యొక్క మెరుగైన ఫలితాలు పొందడం కోసం గణపతి ఆరాధన, కాణిపాకం లాంటి క్షేత్రాలు దర్శించుకోవచ్చు. కేతుగ్రహ స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం, అట్లాంటి కార్యక్రమాలు కనుక చేస్తుంటే మంగళవారం రోజున ఉలవలు ఆవుకి ఆహారంగా తినిపించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నట్టయితే కేతు బలం కూడా పెరిగి మంచి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇది ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సర ఫలితాలు ఈ ప్రకారంగా ఉంటాయి. ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఈ వీడియో మీరు చూసి అందరూ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు వ్యూయర్స్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీరు నాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చినట్లుగా అవుతుంది. దాంతో నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మిగతా రాశులకు సంబంధించి కూడా వీడియోలు త్వరలో కూడా చేస్తాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.